హాయ్ అండి, welcome to Amma Bhakti Mandhiram. వానర రూపంలో ఉన్న అపార శక్తికి నిలువెత్తు ప్రతీక, కొన్ని యోజనాల దూరాన్ని ఒక్క అంగుళంలో అధిగమించగల రుద్రాంశ సంభూతుడు, వాయుపుత్రుడు, శ్రీరామ బంటు హనుమంతుడు. కానీ ఒక ఆసక్తికరమైన ప్రశ్న, వానర రూపంలో ఉన్న హనుమంతుడికి ఒంటె ఎలా వాహనమైంది? ఎందుకు కొన్ని ఆంజనేయ స్వామి ఆలయాల్లో స్వామివారి విగ్రహం ఎదురుగా ఒంటి విగ్రహం దర్శనమిస్తుంది? ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే మనకు తెలిసిన రామాయణ కథకే కాదు, స్థల పురాణాల్లో దాగి ఉన్న ఓ అద్భుతమైన కథల్లోకి వెళ్లాల్సిందే. ఈ రోజు వీడియోలో హనుమంతుడికి ఒంటె వాహనం ఎలా అయింది, దానికి కారణమైన వాలి, సుగ్రీవ, మాతంగ మహర్షి కథ ఏమిటి అన్న పూర్తి కథను తెలుసుకుందాం. హనుమంతుడు రుద్రాంశతో జన్మించిన మహావీరుడు. వాయుదేవుని అనుగ్రహంతో అపార బలాన్ని పొందిన వాయుపుత్రుడు. ఆంజనేయుడు, మారుతి, బజరంగబలి, అంజనీసుతుడు వంటి అనేక నామాలతో భక్తులు అత్యంత శ్రద్ధతో కొలిచే దేవుడు. దేశంలో హనుమంతుడి గుడి లేని ఊరు చాలా అరుదు. ధర్మం ఎలా కాపాడాలో, భక్తి అంటే ఏమిటో, నిష్ఠ అంటే ఏంటో ప్రపంచానికి చూపించిన దేవుడు హనుమంతుడు. అయితే మన పురాణాల్లో హనుమంతుడి జీవితానికి సంబంధించిన అనేక కథలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఒంటె వాహనం కథ. ఒకసారి కిష్కింధాధిపతి వాలి రావణుని బావమరిది అయిన దుందుబితో భీకరమైన యుద్ధం చేస్తాడు. ఆ పోరాటంలో వాలి దుందుబిని సంహరించి అతడి మృతదేహాన్ని ఋష్యముఖ పర్వతంపైకి విసిరేస్తాడు. ఈ ఋష్యముఖ పర్వతమే నేటి హంపి ప్రాంతం. అక్కడే మాతంగ మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. తాను తపస్సు చేస్తున్న పవిత్ర పర్వతంపై దుందుబి మృతదేహం పడటాన్ని చూసిన మాతంగ మహర్షి తీవ్రంగా కోపిస్తాడు. ఆ కోపంతో మాతంగ మహర్షి వాలిని శపిస్తాడు. వాలి, నీవు ఇకపై ఋష్యముఖ పర్వతం మీద కాలు పెట్టిన క్షణమే మరణిస్తావు. ఈ శాపమే వాలికి అత్యంత భయంకరమైనదిగా మారుతుంది. కాలక్రమంలో వాలి సుగ్రీవుల మధ్య విభేదాలు పెరుగుతాయి. వాలిని చూసి ప్రాణభయంతో పారిపోతూ సుగ్రీవుడు మాతంగ మహర్షి శాపం తెలిసి ఋష్యముఖ పర్వతంపై ఆశ్రయం తీసుకుంటాడు. వాలి ఎంతటి శక్తివంతుడైనా ఆ శాపం కారణంగా ఋష్యముఖ పర్వతంపై అడుగు పెట్టలేకపోతాడు. అక్కడే సుగ్రీవుడితో పాటు హనుమంతుడు కూడా నివసిస్తూ ఉంటాడు. ఒకరోజు హనుమంతుడు ఋష్యముఖ పర్వతం సమీపంలోని పంపా సరోవరాన్ని దర్శించాలని అనుకుంటాడు. కానీ ఆ ప్రాంతం అడవులతో, ఇసుకతో నిండిన ప్రాంతం. అందువల్ల సుగ్రీవుడు హనుమంతుడి విహారానికి అనువుగా ఒక ఒంటెను సిద్ధం చేస్తాడు. అప్పుడు వాయుపుత్రుడైన హనుమంతుడు ఆ ఒంటెను అధిరోహించి పంపా సరోవరం తీరంలో విహరిస్తాడు. ఆ దృశ్యం అక్కడి ఋషులు, మునులు, వానరులకు అత్యంత విశేషంగా కనిపిస్తుంది.
అప్పటి నుంచే హనుమంతుడికి ఒంటె వాహనంగా మారిందని స్థల పురాణాలు చెబుతున్నాయి. అందుకే నేటికి కొన్ని ఆంజనేయ స్వామి ఆలయాల్లో స్వామివారి విగ్రహం ఎదురుగా ఒంటె విగ్రహం దర్శనమిస్తుంది. ఇది హనుమంతుడి శక్తికి కాదు, అతని వినయానికి, స్నేహానికి, లీలలకు ప్రతీకగా భావిస్తారు. ఇలా వానర రూపంలో ఉన్న సర్వలోకాలకు ఆదర్శంగా నిలిచిన హనుమంతుడికి ఒంటె వాహనంగా మారిన వెనక ఇంత లోతైన పురాణ కథ దాగి ఉంది. హనుమంతుడంటే కేవలం శక్తి కాదు, అతని భక్తి, వినయం, ధర్మానికి నిలువెత్తు ప్రతిరూపం. ఈ కథ మీకు నచ్చితే వీడియోకు లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని పురాణ కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.